మన ప్రభువును లోకరక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. మీరు సంతోషముగా బయలు వెళ్ళుదురు, సమాధానము పొంది తోడుకొని పోబడుదురు. ఇజ్రాయెల్ ప్రజల్లో దేవుని యొక్క సంతోషము, దేవుని యొక్క సమాధానము తగిన రీతిలో మీరు పొందుకుంటారు అని దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు చెప్పినటువంటి మాటలకు మీరు విధేయత చూపిస్తే, లోబడితే మీ జీవితాలలో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది అని వారిని హెచ్చరిక చేస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు సంతోషకరమైనటువంటి దినముగా, సమాధానము కలిగినటువంటి దినముగా దేవుడు మనకి ఇవ్వాలని చూస్తూ ఉన్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు సంతోషముతో సమాధానముతో వెళతారు, పోబడుదురు అనంటే దేవుడు ముందు వారికి కొన్ని మాటలు చెబుతూ వచ్చినాడు. మీరు నా యొద్దకు రండి, ఇలాగ ఉండండి, ఇలాగ జీవించండి, జాగ్రత్తగా నా మాటలు ఆలకించండి. నా మాటలు వేరు, నా తలంపులు వేరు, నా క్రియలు వేరు, మీలాంటివి కావు. నా మాటలను వినాలి, జాగ్రత్తగా వినాలి. తగిన రీతిలో మీరు సంతోషముతో సమాధానముతో ఉన్నటువంటి వారుగా ఉంటారు అని ఈ వచనము కంటే ముందుగా దేవుడు చెబుతూ వచ్చినాడు. మనము కూడా అంతే, మన జీవితాల్లో సంతోషముతో ఉండాలంటే, సమాధానముతో ఉండాలి అని అంటే దేవుడు చెప్పినటువంటి వాక్యానుసారంగా జీవించడము మనకు ఎంతో ఉత్తమము, ఎంతో క్షేమము. అప్పుడు సంతోషము సమాధానము మనము పొందుకున్నటువంటి వారముగా ఉంటాము. ఇలాగ లేకుండా ఉంటున్నామంటే వాక్యానుసారంగా జీవించట్లేదని అర్థం. వాక్యము మనలో ఫలభరితముగా లేదని అర్థం. వాక్యము మనలో నివాస నివాసం చేయట్లేదని అర్థం చేసుకోవాలి మనము. మన జీవితాల్లో కష్టాలు, ఏడ్పు, దుఃఖము ఎందుకు వస్తున్నాయి అనేది మనము పరీక్షించుకుంటే దేవుడు మనకు చూపిస్తాడు. ఇజ్రాయెల్ ప్రజలను చెర నుంచి దేవుడు రప్పించినప్పుడు, సీయోనుకు రప్పించినప్పుడు వారి యొక్క నోటి నిండా నవ్వు ఉంటూ వచ్చింది. వారి హృదయం నిండా సంతోషముతో ఆనందముగా ఉంటూ వచ్చినారు. అప్పటి వరకు దుఃఖముతో కన్నీళ్లతో ఉన్నారు. దేవుడు వారిని చెర నుంచి రప్పించినప్పుడు వారి నోటి నిండా నవ్వు ఉన్నది, సంతోషం ఉన్నది, ఆనందం ఉన్నది. కీర్తన గ్రంథంలో మనము చూస్తూ ఉంటాము. నూట ఇరవై ఆరవ కీర్తనలో ఒకటి రెండు వచనాలు, ఆ అధ్యాయం మొత్తము మనము చదువుకుంటే దేవుడు వారికి ఏ విధంగా సంతోషం ఇచ్చినాడో మనకు అర్థమవుతూ ఉంటుంది.
కాబట్టి ఎప్పుడైతే మనము కూడా చెరని బానిసత్వం నుంచి మనం బయటకు వచ్చినప్పుడు జీవించినటువంటి వారముగా ఉంటామో, పాప బంధకాలే కానివ్వండి, దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితమే కానివ్వండి, వేషధారణ జీవితమే కానివ్వండి, లోకానుసారమైనటువంటి జీవితమే కానివ్వండి, ఏదైనా ఏదైనా సరే అలాగ జీవిస్తూ ఉంటుంటే మన బ్రతుకుల్లో సంతోషము సమాధానము ఉండదు. కాబట్టి దేవుడు చెప్పినటువంటి బోధకు, దేవుడు చెప్పినటువంటి మాటలకు మనము విధేయత చూపించినటువంటి వారముగా ఉంటే దేవుడు మన హృదయంలో శాంతి, సమాధానము, ఆనందము దయచేస్తాడు. నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతినిస్తాను, నేను సాత్వికుడను, దీన మనసు కలిగినటువంటి వాడను అని అంటాడు ప్రభువు యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో. నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను అని అంటాడు ప్రభువు యేసుక్రీస్తు వారు యోహాను సువార్తలో. కాబట్టి మనము దేవుని దగ్గరికి రావాలి, ఆయన దీనత్వమును నేర్చుకోవాలి. ప్రతిదీ మనము ప్రభువు యేసుక్రీస్తు వారు నడిచినటువంటి అడుగులలో నడిచేటువంటి వారముగా ఉండాలి. మనము నేర్చుకున్నటువంటి వారముగా ఉండాలి. అప్పుడే దేవుని దగ్గర శాంతి, ఆనందము, సంతోషము ఉంటుంది. దేవునికి దూరముగా ఉండి మనము ఏమి చేయాలన్నా అది ఫలిభరితముగా ఉండదు. ఇక్కడ అదే చెబుతున్నాడు ఇజ్రాయేల్ ప్రజలకు. యాభై ఐదవ అధ్యాయము పదో వచనంలో, వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగో మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారము కలుగుటక అది చిగిర్చి వర్ధిల్లునట్లుగా చేయును, అలాగే నా నోటి నుండి వచ్చు వచనము ఉండును. కాబట్టి దేవుడు చెప్పినటువంటి మాట ఏది కూడా తప్పిపోదు. భుజించు వారికి ఆహారము కలుగుటక ఇది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోటి నుండి వచ్చి వచనము అలాగే ఉంటుంది. ఆకాశం నుంచి వర్షము వచ్చి విత్తనము విత్తనమును తడిపి అలాగా ఫలములు ఏ విధంగా ఇస్తుందో, ఆహారమును ఏ విధంగా ఇస్తుందో, ప్రజలకు క్షేమమును వర్ధిల్లుట ఎలాగ ఇస్తుందో, అలాగా నా నోటి నుండి వచ్చేటువంటి మాట అలాగ ఉంటుంది అని ఇక్కడ దేవుడు చెబుతున్నటువంటి మాట. కాబట్టి దేవుని మాట ఏది కూడా నిరర్ధకము కానేరదు. నమ్మాలి మనము జాగ్రత్తగా ఆయన చెప్పినటువంటి మాటలను నమ్మాలి. ఇక్కడ యాభై ఐదో అధ్యాయం ఒకటో వచనంలో, దప్పికొనిన వారులారా నీళ్ళ యొద్దకు రండి, రోకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనము చేయండి. రండి, రోకలు లేకపోయినను ఏమి నీకయే ద్రాక్ష రసమును పా పాలను కొనుడి. ఆహారము దాని కొరకు మీరు ఎలా రోకలను ఇచ్చేదరు? సంతుష్టి కలుగజేయదాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థమును భుజించుడి. దేవుని మాట ఆలకించాలి, శ్రద్ధగా ఆలకించాలి.
ఆత్మీయమైనటువంటి అర్థము మనము అర్థం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలిచ్చేదరు? సంతుష్టి కలుగజేయదాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరిచేదరు? కష్టము వారు చేస్తున్నటువంటి కష్టము వృధా అయిపోతుంది. ఎలాగా దేవుడు చెప్పినటువంటి మాటలకు విధేయత చూపించలేనప్పుడు వారు జీవిస్తున్నటువంటి జీవితము వ్యర్థముగా అయిపోతుంది. కష్టము, విత్తనము, ఫలాలు, కోత ప్రతిదీ వ్యర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి నా మాట శ్రద్ధగా ఆలకించి మంచి పదార్థమును భుజించుడి, మీ ప్రాణమును సారమైన దాని కొరకు సుఖనింపనీయుడి. చెవి ఎగ్గి నా యొద్దకు రండి, మీరు విని ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను. చెవి ఎగ్గి నా యొద్దకు రండి, మీరు విని ఎడల మీరు బ్రతుకుదురు. నా మాటలు వింటే మీరు బ్రతుకుతారు. నా జీవగలిగినటువంటి మాటలు వింటే బతుకుతారు. ఆత్మ సంబంధమైనటువంటి మాటలు, ఆత్మ సంబంధమైన ఆహారము వింటే మీరు బ్రతుకుతారు అని దేవుడు వారితో నిత్య నిబంధన చేస్తున్న దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. ఇదిగో జన జనములకును సాక్షిగా అతని నియమించితిని, జనములకు రాజుగా అధిపతిగా అతని నియమించితిని. చూడండి, దావీదుకు చూపించినటువంటి శాశ్వతమైనటువంటి ప్రేమ మీకు చూపిస్తాను. అతనిని సాక్షిగా పెడుతూ వచ్చినాడంటే దేవుడు మనకు దావీదు గారిని బైబిల్ ఎందుకు పెడుతూ వచ్చినాడంటే సాక్ష్యం. దావీదును, దావీదు కుటుంబను, దావీదు ఏళ్ళ చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, శాశ్వతమైనటువంటి ప్రేమ, కృప త తదనంతరము తరతరాలు ఏ విధంగా ఉందో సాక్షిగా మనం ముందు పెడుతూ వచ్చినాడు. సాక్ష్యం లేకుండా నమ్మలేము కదా. తోమమారిగా మనము కూడా అల్ప విశ్వాసంలోగా ఉంటాము కదా. మాకు ఇది జరిగితేనే మిమ్మల్ని నమ్ముతాం, ఈ మేలు జరిగితేనే మిమ్మల్ని నమ్ముతాం, ఈ మేలు జరిగితేనే మీ మీ దగ్గరకు వస్తాం, ఈ అద్భుతాలు జరిగితేనే మీ వద్దకు వస్తాం, ఈ కార్యాలు జరిగితేనే మీ వద్దకు వస్తాం. నేటి దినాలలో క్రైస్తవులు అలాగా ఉన్నటువంటి వారుగా ఉన్నారు. బోధకులు కూడా ఆ మాదిరిగానే నడిపిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. వాక్యము ద్వారాగా ఎవరు కూడా వాక్యానుసారంగా విశ్వాసం పెంచేటువంటి వారుగా లేరు. ఏదో దేవుడు అని భ్రమలో ఆ మాటలు ఈ మాటలు అద్భుతాలని ఆశ్చర్యాలని ఇదని అదని చెప్పేసి వాళ్ళని తప్పుదోవ పట్టించేటువంటి వారుగా ఉన్నారు. ఒకవేళ అద్భుతాలు జరుగుతాయి, తర్వాత జరగకపోతే విడిచిపెట్టి వెళ్ళిపోతారు కదా. అది కాదు కదా. వాక్యములో నిలిచేటువంటి వాక్యము వారికి ఇవ్వాలి. వాక్యములో వారిని నిలబెట్టేటువంటి వాక్యము వారికి ఇవ్వాలి. వాక్యానుసారంగా జీవించేటువంటి వారుగా శిష్యులకు ఏ విధంగా వెళ్తున్నప్పుడు వారిని ధైర్యపరిచి నేను మీతో తోడుగా ఉంటాను, మీరు ఇలాగా నిత్యం ఇలాగ వాక్యముతోనే నాతోనే మీరు జీవించేటువంటి వారుగా ఉండాలని వారిని బలపరిచి ఆదరించి వెళ్ళిపోతూ వచ్చినాడు. అలాగే విశ్వాసులను కూడా అలాగ బలపరచాలి. వాక్యముతో ఉన్నా లేకపోయినా వాక్యము వారిని ఆదరించి వాక్యములు ఎదిగేటి బిడ్డలుగా సిద్ధపరిచేటువంటి వారుగా ఉండాలి.
నేటి దినాలలో అలాగ లేదు పరిస్థితులు. అద్భుతాలు, అది చేస్తే నమ్ముతాము, ఇది చేస్తే నమ్ముతాము అని నమ్మేటువంటి వారుగా ఉన్నారు. అందుకనే దేవుడు కూడా సాక్షులను పెడుతూ వచ్చినాడు. వీళ్ళు ఎట్ట నమ్మలేరు, వీళ్ళు అల్ప విశ్వాసులు, మూర్ఖులు అని నమ్మలేరు. పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశం దేవుడు నేను ఇస్తాను అని అంటే అక్కడ నమ్మపోతూ వచ్చినారు. ఇజ్రాయెల్ ప్రజలు పది మంది పన్నెండు మందిని పంపిస్తే, పన్నెండు గోత్రం నుంచి పంపిస్తే వారు నమ్మలేకపోతూ వచ్చినారు, నమ్మలేకపోతూ వచ్చినారు. ఇజ్రాయేల్ గోత్రముల నుంచి అక్కడ కొంతమందిని పంపిస్తూ వచ్చినాడు దేవుడు. కొంతమందిని పంపిస్తే వారు ఎంతగానో ఎంతగానో అవిశ్వాసముతో వారిని అలాగా ఇజ్రాయేల్ ప్రజలను బలహీనపరిచినటువంటి వారుగా ఉన్నారు. ఇజ్రాయేల్ గోత్రం నుంచి ఒక్కొక్కరిని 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 యాకోబు సంతమ సంతానములో ఎన్ని ఎంతమంది గోత్రంలో ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, ప్రతి గోత్రం నుంచి ప్రతి ఒక్కరిని పంపిస్తూ వచ్చినాడు దేవుడు. నమ్మలేకపోతూ వచ్చినాడు. కాలేబు యెహోషువ వారే వారిద్దరే నమ్ముతూ వచ్చినారు. అలాగా నేటి దినాలలో దేవుని మాటలు శ్రద్ధగా వినలేనటువంటి వారుగా, దేవుని వాక్యం పైన పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని మీకు ఇస్తాను, ప్రదేశాన్ని మీకు ఇస్తాను అన్నప్పుడు నమ్మలేనటువంటి వారుగా ఉన్నారు. అందుకని సాక్ష్యాలు దేవుడు పెడుతూ వచ్చినాడు. అట్లా ఆయన నమ్ముతారు. రాబోయే తరాలలో వాక్యము వివరిస్తున్నటువంటి సందర్భాలలో పితరులు ఉన్నారని నమ్మేటువంటి సాక్ష్యాలు ఉంటాయని దేవుడు పెడుతూ వచ్చినాడు. కాబట్టి ఇక్కడ మనము జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా దేవుని వాక్యము మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారముగా ఉండాలి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో, యెహోవా మీకు దొరుకును కాలమునందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. మనకు సమీపముగా ఉండేటువంటి దేవుడు మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మనం వెతకాలి, దేవుని వెతకాలి, శ్రద్ధగా వెతకాలి. లోక సంబంధమైనటువంటి వాటి కోసం శ్రద్ధగా వెతుకుతూ ఉంటాము. ఏమి ఈ లోక సంబంధమైనటువంటి పాపాల కోసం వెతుకుతూ ఉంటాం. కానీ దేవుణ్ణి వెతికేటువంటి సమయము, దేవుణ్ణి వెతికేటువంటి ఆ యొక్క తరుణము ప్రజలు కోల్పోతున్నటువంటి వారుగా ఉన్నారు. ఎంతో నిర్లక్ష్యమైనటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి వారికి కూడా దేవుడు చెబుతూ ఉన్నాడు, భక్తిహీనులు తమ వంకర మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యేసు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. చూడండి, భక్తిహీనులు మారాలి. భక్తి లేనటువంటి వారు, భక్తిహీనులు అంటే భక్తి లేనటువంటి వారు. దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన యెడల దేవుడు జాలి పడతాడు, కనికర పడతాడు, వారిని క్షమిస్తాడు.
కాబట్టి దేవుడు చెబుతున్నటువంటి తలంపులు, దేవుడు చెబుతున్నటువంటి మాటలు, దేవుణ్ణి వెతికేటువంటి జీవితము, దేవుని వాక్యానుసారంగా మనము జీవించేటువంటి జీవితము ఇలాగ ఉంటే మన జీవితాలలో సంతోషము, సమాధానం ఉంటుంది. ఇలాగా దేవుడు చెబుతూ వచ్చినాడు. వారికి ముందు ఈ మాట చెప్పడానికి ముందు ఎన్నో మాటలు దేవుడు వారికి చెబుతూ వచ్చినాడు. ఇలాగా ఉంటే మీరు సంతోషముగా ఉంటారు, సమాధానముతో ఉంటారు. ఇక్కడ నుంచి సంతోషముతో సమాధానంతో బయలు వెళ్ళేటువంటి వారుగా ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళినా సరిహద్దులలో సమాధానము విస్తరింప చేస్తూ ఉంటాను అని దేవుని వాగ్దానం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సమాధానము పరచువారు ధన్యులు. సమాధానముగా ఉండాలి, సమాధానమును వెంటాడాలి. సమాధానము దేవుడు అనుగ్రహిస్తూ వచ్చినాడు మనకు, మన హృదయాలకు, మన యొక్క జీవితానికి దేవుడు ఆయన ప్రాణము ద్వారాగా సమాధానము ఇస్తూ వచ్చినాడు. కాబట్టి ప్రియ సహోదరుడు సహోదరి, ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించేటువంటి వారముగా, దేవుడు చూపిస్తున్నటువంటి నిత్య నిబంధన కలిగినటువంటి జీవితం జీవించేటువంటి వారముగా, వినేటువంటి వారముగా, దేవుని యొక్క మాట వినేటువంటి వారముగా, దేవుడు సమీపముగా ఉన్నాడు, దేవుడు మనకు దగ్గరగా ఉన్నాడు, దేవుని వెతికేటువంటి వారముగా ఉన్నప్పుడు, తర్వాత మనము దేవునికి మహిమకరముగా జీవించినప్పుడు, దేవుని సంతోషకరంగా జీవించినప్పుడు, అప్పుడు మనము మన జీవితాలలో సంతోషము సమాధానము ఉంటుంది. ఇలాగ లేకపోతే మన జీవితాల్లో సంతోషము సమాధానం ఉండలేదు. దయచేసి గమనించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు నీ జీవితంలో సంతోషము సమాధానము ఉండాలంటే ముందు చెప్పినటువంటి మాటలను శ్రద్ధగా ఆలకించి వాక్యానుసారంగా జీవించేటువంటి వారుగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మన అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చినారు. ఇజ్రాయెల్ ప్రజలను ప్రభా ఏ విధంగా సమాధానముతో స-, సంతోషముతో వారిని నింపుతూ వచ్చినారు. వారిని ప్రభా ముందు చెప్పినటువంటి లేఖన భాగాలు మా గమనానికి తీసుకుని వచ్చినందుకు వందనాలు. మేము కూడా ప్రభా మీ మాట శ్రద్ధగా వినటానికి, మిమ్మల్ని వెతకటానికి ప్రభా మీ నిత్య నిబంధన కలిగినటువంటి జీవితంలోనికి మమ్మల్ని కూడా నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తున్నాం. మీ వాక్యానుసారంగా మీ తలంపులు మీ మార్గంలోనికి నడిచేటువంటి వారముగా ఉండటానికి ప్రభా ఆశను ఆసక్తిని పుట్టిస్తున్నామని, తద్వారా మా జీవితాల్లో సంతోషము సమాధానము ప్రభా మా జీవితాల్లో ఉండటానికి దయచేయమని, ప్రతి ఒక్క జీవితాలలో సంతోషము సమాధానమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభుని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.